ప్రకృతికి కారణం జీవమైతే ఆ జీవితానికి ఆధారం ప్రాణం, ఆ ప్రాణానికి మూలం వైద్యం. అమ్మ మనకు జన్మనిస్తే వైద్యుడు మనకు పునర్జన్మనిస్తాడు. దేశం, కులం, మతం, భాష, వయసుతో సంబంధం లేకుండా మనం చేతులెత్తి కాపాడమని అడిగే మనిషి ఒక్కరే, అతనే డాక్టర్. సృష్టికి ప్రతి సృష్టి చేసేవాడు వైద్యుడు. స్టెతస్కోప్ తన యొక్క కంఠాభరణం. ఇరవై నాలుగు గంటలు అహర్నిశలు కష్టపడుతూ ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం పరితపించేవారు ఒక్క వైద్యులు మాత్రమే. ఏ సమస్యతో బాధపడుతున్నా మొదట వైద్యులను సంప్రదించాకే గుడులకు వెళ్లి భగవంతుడిని ప్రార్థిస్తాం. అంతటి గొప్ప మనసున్న వైద్యుల గురించి ఎంత చెప్పినా తక్కువే. కరోనా లాంటి మహమ్మారి ప్రబలిన సమయంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని జీవించిన వారికి మేమున్నామని మనోధైర్యాన్ని కల్పించారు. తమ ప్రాణాలను పణంగా పెట్టి కరోనా మహమ్మారికి ఎదురు వెళ్లి కనిపించని ఓ జీవితో పోరాటం చేశారు. ఎంతో మంది ప్రాణాలను కాపాడి అనేక కుటుంబాల్లో వెలుగులు నింపారు. నిద్రాహారాలు మాని నిత్యం రోగుల సేవలో తరించారు. వైద్యం అంటే ఒక వృత్తిగా కాకుండా మనుషుల్ని బ్రతికించే ఓ మహాశక్తిగా ప్రజలకు సేవ చేస్తున్న వైద్యులకు నమస్కరిస్తూ జాతీయ వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు.